అందరికీ నమస్కారం, welcome to Vishuddha Talks Media. గత కొద్ది నెలల నుంచి మనం చూసినట్లయితే బీఆర్ఎస్ పార్టీలో ఇంటర్నల్ గొడవలు చాలా ఎక్కువైపోయినాయి. ఎక్స్టర్నల్ గా జరిగేటువంటి గొడవల కంటే కూడా ఇంటర్నల్ గా గొడవలు చాలా ఎక్కువైపోయినాయి. కేసీఆర్ గారి యొక్క పార్టీ అధినేత గారి యొక్క కూతురైనటువంటి కవిత గారు చేసినటువంటి కొన్ని కొన్ని మీటింగ్స్ లో చేసినటువంటి కామెంట్స్ వల్ల పార్టీ రెండు పార్ట్స్ గా డివైడ్ అయ్యే విధంగా తను ఏంటంటే కొన్ని కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. సో వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మాత్రమే నిన్న జరిగినటువంటి ఒక కీలకమైన మీటింగ్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులైనటువంటి కేసీఆర్ గారు ఎమ్మెల్సీ కవిత గారిని వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరుగుతుందని చెప్పేసి మనకు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. కవిత ఓన్లీ ఎమ్మెల్సీ మాత్రమే కాకుండా కేసీఆర్ గారి యొక్క కూతురు కూడా అయినా కూడా తనని ఒక ఇండిసిప్లినరీ యాక్షన్ కింద ఎందుకు సస్పెండ్ చేయాల్సి వచ్చింది, అసలు అంతగా ఇండిసిప్లినరీ యాక్షన్ తను ఏం తీసుకుంది, సో ఎటువంటి వ్యాఖ్యలు మనం చూసినట్టయితే కొన్ని రీజన్స్ మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఏంటంటే మేజర్ గా ఎప్పుడైతే కవిత గారి మీద ఈడీ మనకి ఢిల్లీలో సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉందో ఆ టైంలో లిక్కర్ గురించి తను లిక్కర్ స్కామ్ లో పార్టిసిపేట్ చేసిందని చెప్పేసి తన మీద ఈడీ కమిషన్ వేయడం జరిగింది. దాని గురించి సిబిఐ ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. అదే టైంలో మనకి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ యొక్క రజోత్సవ సభలో మనకి ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత వెంటనే కవిత గారి యొక్క మీటింగ్ పైన ఫీడ్బ్యాక్ లాగా ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ టైంలో తను లెటర్ రాయాల్సిన అవసరం ఏముంది, డైరెక్ట్ వెళ్ళి చెప్పొచ్చు కదా. ఫోన్ చేయలేదు కేసీఆర్ గారికి, వెళ్ళి కలవలేదు, పర్సనల్ గా కలిసే తన చనువు ఉన్నా కూడా తన కూతురు తన ఎమ్మెల్సీ తను వెళ్ళి తన నాన్నగారు అయినటువంటి కేసీఆర్ గారు పక్కన కూర్చోవడం అంటే జరిగినటువంటి సభ గురించి ఫీడ్బ్యాక్ కావచ్చు, ఇంకేమైనా సూచనలు కావచ్చు ఇవ్వాల్సినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి క్యాండిడేట్ ఓన్లీ ఒక లెటర్ రూపంలో రాయాల్సిన అవసరం ఏముంది. సో అక్కడ స్టార్ట్ అయింది మెయిన్ క్లాస్ అని కూడా ఆ టైంలో నుంచి ఏంటంటే మనకి సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్ ఛానల్స్ లో కావచ్చు, ఇంటర్నల్ గా బీఆర్ఎస్ పార్టీ యొక్క ఇంటర్నల్ లీడర్స్ కావచ్చు, వాళ్ళు ఏంటంటే ఏదో సంథింగ్ జరుగుతా ఉంది కేసీఆర్ గారికి కవిత గారికి మధ్యలో మాటలు లేవు అనేటువంటి ఒక ధోరణి బయటికి రావడం జరిగింది. అక్కడ స్టార్ట్ అయినటువంటి ఒక క్లాసెస్ అన్ని కూడా ఏంటంటే నెమ్మది నెమ్మదిగా చాలా చిలికి చిలికి గాలి అనే విధంగా మనకి ఏంటంటే తర్వాతకి జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని మీటింగ్లలో కొన్ని ప్రెస్ మీట్లలో కవిత గారు కేసీఆర్ గారిని దేవుడు, కేసీఆర్ గారు చుట్టినటువంటి కొన్ని దయ్యాల వల్ల మాత్రమే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్ లోకి రావడం జరిగింది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడం జరిగింది. వాళ్ళు చేసినటువంటి కొన్ని అరాచకమైనటువంటి పనులు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి కొన్ని నీచమైన పనులు కావచ్చు, ఈ యొక్క అవినీతి పనుల వల్ల మాత్రమే మనకి ప్రజెంట్ కేసీఆర్ గారికి ఒక ఇబ్బందులు అవుతూ ఉన్నాయని చెప్పి మనకి కవిత గారు సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అప్పటి నుండి అసలు ఆ కేసీఆర్ గారు చుట్టూ ఉన్న దయ్యాలు ఎవరు, ఆ లెటర్ తీసుకొని చదివి బయటికి రిలీజ్ చేసేటంత కెపాసిటీ ఉన్నటువంటి అంత చనువుగా కేసీఆర్ తో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు మనం చూసినట్టయితే సో ఆబ్వియస్లీ కొందరు నేమ్స్ వస్తా ఉంటాయి మనకి, సంతోష్ రావు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు. మనకి ఇలాంటి కొందరు వ్యక్తులు మాత్రమే కేసీఆర్ గారికి అతని దగ్గరలో ఉండి ఏదైనా పక్కన ఉన్న వస్తువు ముట్టుకునేదంటే డేర్ చేసిన వ్యక్తులు కొందరు మాత్రమే ఉన్నారు. సో వాళ్ళని ఉద్దేశించి మాత్రమే కవిత గారు అన్న విషయం చాలా క్లియర్ గా తెలుస్తా ఉంది అక్కడ. అప్పటి నుండి మనం చూసినట్లయితే కవిత గారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొందరు నాయకుల మీద కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. రీసెంట్ గా లిల్లీపుట్ అని చెప్పేసి కూడా మనకి ఏంటంటే ఒక బీఆర్ఎస్ పార్టీ లీడర్ ని కూడా తిట్టడం జరిగింది. ఈ విధంగా కొన్ని కొన్ని పార్టీకి విరుద్ధంగా చేసినటువంటి కొన్ని కామెంట్స్, పార్టీకి విరుద్ధంగా చేసినటువంటి వారి యొక్క వాళ్ళ యొక్క రూల్స్ కి అనుగుణంగా కాకుండా పార్టీకి ఆపోజిట్ లో తను మాట్లాడిన విధానాల వల్ల మాత్రమే ఈ యొక్క డిసిప్లినరీ యాక్షన్ కింద కవిత గారిని సస్పెండ్ చేయడం జరిగింది.
ఆఫ్టర్ సస్పెన్షన్ అయిన వెంటనే కవిత గారు మళ్ళీ ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ లో కూడా అప్పటి వరకు కవిత గారు కూడా ఎవరి పేర్లు కూడా పర్టికులర్ గా మెన్షన్ చేయలేదు. కేసీఆర్ గారు దేవుడు, తన చుట్టూ దయాలని మాత్రం చెప్తా ఉంది. కానీ ఎప్పుడైతే సస్పెన్షన్ రిలీజ్ అయిందో నోటు నోటు రిలీజ్ అయిన వెంటనే తన ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ గారు చేసింది ఏం లేదు, కేసీఆర్ గారు చాలా మంచివారు, కేసీఆర్ గారు దేవుడు, ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలకు ఏం చేయాలి, తెలంగాణకు ఎటువంటి న్యాయం చేయాలి, తెలంగాణను ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకుంటే ఆలోచన వ్యక్తి మాత్రమే. కానీ కేసీఆర్ గారు కొందరిని గుడ్డిగా నమ్మడం వల్ల కేసీఆర్ గారు ఉన్నటువంటి కొందరు వ్యక్తులు, దగ్గర వ్యక్తులు, చాలా దగ్గర వ్యక్తులు మాత్రమే ఈ యొక్క చేసినటువంటి అనేక తప్పుల వల్ల ప్రజెంట్ కేసీఆర్ గారి మీద కూడా ప్రజెంట్ ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడుతున్నా కూడా ఏం మాట్లాడలేని సిచ్యువేషన్ లో మేము ఉన్నామని చెప్పేసి మనకి కవిత గారు స్పష్టం చేయడం జరిగింది. దాంతోపాటు మెయిన్ గా మనకి ఏంటంటే అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నటువంటి హరీష్ రావు గారు, దాంతోపాటు సంతోష్ రావు గారు, సో వీళ్ళిద్దరూ మేజర్ గా చేసినటువంటి కొన్ని కొన్ని అవినీతి పనుల వల్ల మాత్రమే ప్రజెంట్ కేసీఆర్ గారికి ఇబ్బందులు వస్తా ఉన్నాయి. ఈ యొక్క సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి అన్నా కూడా ఎటువంటి మాట్లాడని సిచ్యువేషన్ అని చెప్పేసి మనకి ప్రజెంట్ కవిత గారు చెప్పడం జరుగుతా ఉంది. కానీ ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే కవిత గారు మీరు మీ నాన్నగారికి ఏదైతే మీరు ప్రజెంట్ చెప్తా ఉన్నారో ఈ యొక్క హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు గారు కావచ్చు, సో వీళ్ళ వల్ల మాత్రమే ప్రజెంట్ కేసీఆర్ గారికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అనుకున్నప్పుడు మిమ్మల్ని ప్రజెంట్ సస్పెండ్ చేశారు కావచ్చు. ఈ సస్పెన్షన్ కన్నా ముందు కావచ్చు, మీ గొడవలు స్టార్ట్ అయ్యకుండా ముందు కావచ్చు, ఈ యొక్క ఈడీ కమిషన్ కన్నా ముందు కావచ్చు, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్ లోకి రాక ముందైతే కేసీఆర్ గారితో బాగానే ఉన్నారు కదా. సో ఆ టైంలో ఒకవేళ మీ దగ్గర ప్రాపర్ గా ప్రూఫ్స్ ఉండే ఉంటే హరీష్ రావు గారు కావచ్చు, సంతోష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, వీళ్ళు చేస్తున్నట్టు అవినీతి ఒకవేళ నిజం అయి ఉంటే మీ దగ్గర ప్రాపర్ ప్రూఫ్స్ ఉండే ఉంటే బీఆర్ఎస్ పార్టీ అనేది మీ నాన్నగారు స్థాపించిన పార్టీ కదా, కేసీఆర్ గారు స్థాపించిన పార్టీ కదా, మీరు వాళ్ళ కూతురే కదా, మీ పార్టీ చీలిపోతుంది నెక్స్ట్ ఒకవేళ ఇలా ఇదే విధంగా కంటిన్యూ అయితే ప్రజలలో వాళ్ళకి ఏంటంటే విముఖత కలగదు, ప్రజలలో మనకి ఏంటంటే విపరీతమైనటువంటి ఒక ప్రజలలో ఒక వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది ఈ యొక్క అరాచకమైన పనుల వల్ల అని చెప్పి అనుకున్నప్పుడు మీరు కేసీఆర్ గారికి ఎందుకు సబ్మిట్ చేయలేరు రిపోర్ట్స్ అన్ని కూడా? కేసీఆర్ గారితో మీరు ఎందుకు కాసునివ్వలేదు? కేసీఆర్ గారికి ముందు మీరు ఏంటంటే ఈ యొక్క హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, వీళ్ళందరూ కూడా కొన్ని అవినీతి పనులు చేస్తా ఉన్నారు, దీనివల్ల ప్రజల్లో మనం ముందుకు పోలేము, నెక్స్ట్ ఎలక్షన్లలో కంపల్సరీ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మీరు అప్పుడు ఎందుకు చెప్పలేదు? మిమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత ఎందుకు చెప్తా ఉన్నారు? అప్పుడు కూడా మీకు చెప్పే చాయిస్ ఉంది కదా. కేసీఆర్ గారు మీ నాన్నగారితో పాటు మీరు ఒక ఎమ్మెల్సీ, మీరు మీరు వెళ్ళి పార్టీ ఏ విధంగా ఫ్యూచర్ లో ముందుకెళ్ళని చెప్పేసి మీ సూచనలు మీరు ఇచ్చేటువంటి అవకాశం మీకు ఎంతైనా ఉంది. కేసీఆర్ గారికి అతి చనువుగా ఉండేటువంటి వ్యక్తుల్లో మీరు ఒకరు, మీకు ఒక్కరోజు కూడా చెప్పడానికి కూడా మీకు టైం లేదా? పార్టీ అధినేత కేసీఆర్ గారితో కూర్చొని ప్రజెంట్ పార్టీలో కొందరు వ్యక్తులు చేస్తున్నటువంటి ఈ అవినీతి పనుల వల్ల మనకు ఫ్యూచర్ లో మనం ముందుకెళ్ళలేము, మన ప్రభుత్వం మళ్ళీ ఫామ్ చేయలేము, ప్రజలలో వ్యతిరేకత స్టార్ట్ అని చెప్పేసి మీరు అప్పుడు ఎందుకు చెప్పలేకపోయారు? ఇప్పుడు ఎందుకు సంతోష్ రావు, హరీష్ రావు వీళ్ళ యొక్క దయ్యాలు వీళ్ళు ఏమిటి కేసీఆర్ గారికి ఈ సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు కదా. సో ఇంత అవసరం వచ్చేదాకా మీరు ఏం చేశారు? మీరే కేసీఆర్ గారికి ముందే చెప్పొచ్చు కదా, లేదంటే మీరే వాళ్ళని ఆపొచ్చు కదా, మీకు అధికారం ఉంది కదా, మీరు కేసీఆర్ గారి యొక్క కూతురే కదా, మీరు పార్టీ డివైడ్ చేసే విధంగా పార్టీ ముందుకెళ్ళే ముందుకెళ్లకుండా మీరు మీరు చేసినటువంటి కొన్ని పనుల వల్ల ప్రజలలో వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది, మీరు ఎందుకు ఈ విధంగా చేస్తారని చెప్పేసి మీరే క్వశ్చన్ చేయొచ్చు కదా, మీరే ఓ మీటింగ్ పెట్టుకుని చెప్పొచ్చు ఇంటర్నల్ గా. అప్పుడు ఎందుకు చెప్పలేదు మీరు? ఎప్పుడైతే మీ మీద ఈడీ కమిషన్ పడిందో, ఎప్పుడైతే మీ యొక్క లెటర్ లీక్ అయిందో, సో అప్పుడు మాత్రమే కేసీఆర్ గారి చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అప్పుడు కూడా మీరు పేర్లు చెప్పలేదు. అప్పటికైనా కూడా మీరు ఇంటర్నల్ గా మళ్ళీ కూర్చొని డిస్కస్ చేసుకొని చెప్పుకోవచ్చు కదా.
ఇప్పుడు ప్రజెంట్ మీరు సస్పెన్షన్ దాకా తెచ్చుకొని పార్టీకి విరుద్ధంగా మాట్లాడి పార్టీకి ఉన్నటువంటి రూల్స్ అన్నింటిని కూడా మీరు అవాయిడ్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ మీరు డిసిప్లినరీ యాక్షన్ కింద మీరు సస్పెండ్ చేసిన తర్వాత ఇప్పుడు చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పటికైనా కూడా మీరు ఏం ప్రూఫ్ సబ్మిట్ చేయట్లేదు కదా. ఏమైనా ఉంటే ప్రూఫ్ సబ్మిట్ చేయండి. మీరు అనవసరంగా హరీష్ రావు గారిని, లేకుంటే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, సంతోష్ రావు గారిని ఊరికే చెప్పడం కాదు. ప్రజల సొమ్ము, తెలంగాణ బిడ్డల సొమ్ము, బీసీ బిడ్డల సొమ్ము, ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు ఎవరైనా కావచ్చు, వాళ్ళ యొక్క సొమ్మును అనవసరంగా వాడుకున్నారు, అనవసరంగా దుర్వినియోగం చేసుకున్నారని చెప్పేసి ఏదైనా ప్రూఫ్స్ ఉంటే చూపించాలండి. ఎందుకని చెప్పేసి అంటే ఓన్లీ మీ కుటుంబ పాలన మాత్రమే కాదు, అక్కడ తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క ఆకాంక్షలు ఉన్నాయి. ఎంతో మంది బలిదానాల వల్ల తెలంగాణ వచ్చింది. మీ ఓన్లీ మీ కుటుంబం వల్ల మాత్రమే తెలంగాణ రాలేదు కదా. ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కంపల్సరీ ఏదైనా జరిగినప్పుడు మీరు దాన్ని ఇంటర్నల్ గా డిస్కస్ చేసుకుని దాన్ని క్లోజ్ చేసే మ్యాటర్ చేయాలి కదా. ఎందుకు అప్పుడు చేయలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు పార్టీలో చిన్నప్పటి నుండి కూడా కేసీఆర్ గారిని చూసుకుంటూ పెరుగుతూ వచ్చారు. అట్ the same time మీరు కూడా పార్టీలో కొన్ని దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాల నుంచి మీరు పార్టీలో తిరుగుతూ వస్తా ఉన్నారు, ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు. సో ఇవన్నీ చేసిన వాళ్ళు డిసిప్లినరీగా పార్టీ యొక్క కండిషన్స్ అన్నిటి కూడా ఒబే చేసి ఉండకపోతే సస్పెండ్ చేస్తారనే విషయం మీకు తెలియదా? అంటే తెలిసినా కూడా సస్పెండ్ కావాలి అని చెప్పేసి మీరు కేసీఆర్ గారి ద్వారా సస్పెన్షన్ తీసుకోవాలని చెప్పేసి మాత్రమే మీరు ఈ విధంగా ఇటువంటి ప్రోగ్రామ్స్ కావచ్చు, ఇటువంటి కామెంట్స్ చేయడం జరిగిందా? కేసీఆర్ గారు మిమ్మల్ని అంత దూరం పెట్టాల్సిన అవసరం ఏముంది? అంటే ప్రీ ప్లాన్డ్ గా మీరు సస్పెండ్ కావాలి అని చెప్పి అనుకునే యొక్క ప్లాన్ చేసినట్టు తెలుస్తా ఉంది కదా మరి. అంటే మీరు కంపల్సరీ ఇంటర్నల్ గా ఎలాగైనా కూడా వాళ్ళని డివైడ్ కావాలి, డివైడ్ అయిన తర్వాత నేను ఏం చేసుకున్నా నడుస్తా అని చెప్పేసి అనే కదా ఈ యొక్క మీరు యొక్క ఇటువంటి కామెంట్స్ చేసింది. ప్రజెంట్ యొక్క హరీష్ రావు గారి మీద కావచ్చు, సంతోష్ రావు గారి మీద కావచ్చు, కేటీఆర్ గారి మీద కావచ్చు, సో ఇటువంటి కామెంట్స్ చేస్తా ఉన్నారు. దీనివల్ల ప్రజలలో ఎంత ఎఫెక్ట్ పడతా ఉంది, నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఏ విధంగా మనకు ఓటు పడుతుందని చెప్పి మినిమం ఆలోచించుకోకుండా వాళ్ళు కొన్ని యాక్షన్స్ తీసుకుని జరుగుతూ ఉంది. సో ప్రజెంట్ ఏంటంటే కవిత గారిని కూడా ఈ యొక్క మీటింగ్ అయిపోయిన వెంటనే కాంగ్రెస్ లోకి తీసుకోబోతున్నా అని చెప్పేసి కొన్ని కొన్ని వాక్యాలు రావడం జరుగుతూ ఉంది. మేబీ జాయిన్ అవుతుందా లేదో అనే విషయం పక్క పెట్టేస్తే ఒక పార్టీ అధినేత కూతుర్నే పార్టీ అధినేత కేసీఆర్ గారు సస్పెండ్ చేశారని చెప్పేసి అంటే తను చేసినటువంటి మిస్టేక్స్ ఏ విధంగా ఉన్నాయో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. చూడాల్సింది నెక్స్ట్ ఏం జరుగుతుంది అసలు. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ నే కంటిన్యూ చేస్తా ఉన్నారు. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ తో పాటు రిమైనింగ్ సంక్షేమ పథకాలు కూడా మీద మీరు ఫోకస్ చేయండి. ఏదైనా అవకతవకలు జరిగితే వాళ్ళని శిక్షించండి. ఎవరు కూడా కేటీఆర్ గారిని కావచ్చు, హరీష్ రావు గారిని కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, ఎవరిని కూడా మీరు పని చేయకండి ఎవరు చెప్పట్లేదు. తెలంగాణకు అన్యాయం చేయాలని చెప్పి ట్రై చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఎవరినైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కంపల్సరీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, వాళ్ళ మీద కమిషన్ వేయండి, సిబిఐ యాక్షన్ తీసుకోండి, ఏదైనా చేసి తెలంగాణ ప్రజలకు మేలు కలిగే విధంగా చేయండి.